ఇంకా చెప్తున్నాడు ఆయన చెప్పే మాట ఏంటంటే, చేసిన పనులు పదే పదే చెప్పాలంట. మనం ఏదైతే చేశామో ఆ చేసినటువంటి పనులను ఈ తొలి అడుగులో వెళ్ళి పదే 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 చెప్పాలి, రికార్డ్ వేయాలి. చెయ్యని పనులకి ఎందుకు చేయలేదో చెప్పాలంట. అది ఎందుకు చేయలేదు నువ్వు నాకు అర్థం కాలేదు. హామీ ఇచ్చి సంవత్సరం అయిన తర్వాత అసలు ఈ ప్రశ్న ఎందుకు ఉద్భవించింది? చేయని పనులు ఎందుకు చేయలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చేయలేదు, ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవు, నువ్వు వచ్చేటప్పుడు లేవు, ఉన్నాయని అనుకున్నాను. ఇలాంటి దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెరదీసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చూసినట్లయితే ఏడాది పరిపాలనలో హామీలన్నీ ఎగ్గొట్టేశావు. ఎగ్గొట్టం కాకోకుండా చేశాను పో అని బుకాయిస్తున్నావు. రెండవది కక్షలు, కార్పణ్యాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ సందు దొరికితే అక్కడ కేసులు పెట్టడం, జైల్లో వేయటం, బెయిల్ రాకోకుండా లేనిపోని సెక్షన్లన్నీ వేయటం, న్యాయస్థానాలతో చివాట్లు తినడం.